Welcome back. Lal Darwaza Simhavahini Mahakali అమ్మవారి బోనాల జాతర ఘనంగా జరుగుతోంది. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. బోనాలు తెచ్చేవారి కోసం ప్రత్యేక క్యూ లైన్ అందుబాటులో ఉంచారు. 1200 మంది పోలీసులు, 10 షీ టీమ్స్తో ఆలయం దగ్గర పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా 2 మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
అమ్మవారు ఆదిపరాశక్తి స్వరూపిణి అయిన ఉజ్జయిని పీఠ నివాసిని శ్రీ మహంకాళి మాత దివ్యక్షేత్రము.
దేవాలయం కేంద్ర బిందువుగా ఉంది. ఎన్నో ఎన్నో విషయాలు
దయచేసి కాస్త వెనక్కి జరిగితే గౌరవంగా మనందరికీ ఉంటుంది. ఆలయాన్ని గొప్పగా చెప్పుకునే అవకాశం.
రాష్ట్ర పండుగగా డిమాండ్ చేసింది ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన లాల్ దర్వాజా దేవాలయమే. ఇక్కడ ఈ ప్రాంతానికి చెందినటువంటి మహేష్ కుమార్ గౌడ్.
అమ్మవారు ఆదిపరాశక్తి స్వరూపిణి అయిన ఉజ్జయిని పీఠ నివాసిని శ్రీ మహంకాళి మాత దివ్యక్షేత్రము.
లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష అందిస్తారు.
లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఇవాళ బోనాల జాతర అంటే ఆఖరి ఘట్టానికి చేరుకున్న నేపథ్యంలో ఉదయం నుంచే తెల్లవారుజాము నుంచి అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు అధిక సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, అంటే ఈ సింహవాహిని అమ్మవారి శక్తి స్వరూపిణి, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా భక్తులు నమ్ముతారు. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి భారీగా భక్తులు కేవలం తెలంగాణ నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. దీంతో ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా పూర్తిగా భక్తులతో కిక్కిరిసిపోయిన వాతావరణం మనకు కనిపిస్తోంది. పూర్తిగా ఇవాళ తెలంగాణలో ఎటు చూసినా కూడా బోనాల జాతర మనకు కనిపిస్తోంది. చిన్న పెద్ద అందరూ కూడా ఎంతో అందంగా ముస్తాబయి అమ్మవారికి బోనాన్ని సమర్పించేందుకైతే ఇక్కడికి వస్తూ ఉన్నారు. అందుకు తగినట్లుగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అంటే భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఆ బోనం తీసుకొని వచ్చే వారి కోసము ఒక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. అలాగే సాధారణ భక్తుల కోసం మరొక క్యూ లైన్ ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా భక్తులు ఎక్కువ టైం వారికి పట్టకుండా అమ్మవారి దర్శనము సజావుగా తొందరగా జరిగేందుకు వీలుగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, ఎంతో మంది ఆ అమ్మవారికి బోనం సమర్పించేందుకైతే ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఉప్పుగూడ నుంచి వస్తున్నాం.
ఓకే, అంటే ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా ఇక్కడ?
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం.
ఎంతసేపు ఉన్నారు మీరు క్యూ లైన్లో? దర్శనము అంతా ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ ఏర్పాట్లు అన్నీ?
బానే ఉంది. లైన్ క్యూ బానే ఉంది.
ఓకే, అమ్మవారి ఆలయానికి అలాగే సింహవాహిని అమ్మవారికి కూడా ఎంతో ఘనమైన చరిత్ర అనేది ఉంది.
ఓకే.
అంటే 100 ఏళ్ల క్రితము ఏదైతే మూసీ నది పొంగి మొత్తం అంతా కూడా వరద ప్రవాహం అన్నది ఎక్కువైపోయి అప్పుడు మరణాలు సంభవించాయి. దాన్ని అరికట్టేందుకు అప్పటి నిజాం ప్రభు ఇక్కడ సింహవాహిని అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత అప్పుడు అంతా శాంతించి పరిస్థితి చక్కబడి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేసి అంటారు. అందుకని అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి ఈ విధంగా బోనాల జాతర అన్నది చేస్తూ ఉంటారని మనకు చెప్తుంటారు. అంటే అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ లేకపోతే ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటాము అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తారు. అందుకనే ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అందుకు తగినట్లుగానే ఇక్కడ ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి. మనం చూడొచ్చు, ఎక్కడికక్కడ హెల్త్ క్యాంపులు సైతం ఏర్పాటు చేశారు. అలాగే అంబులెన్స్ సేవలు ఏర్పాటు చేశారు. దాదాపు 3000 సీసీ కెమెరాలతో అలాగే డ్రోన్ కెమెరాస్తో కూడా ఇక్కడ నిరంతరం కూడా నిఘా అన్నది కొనసాగుతోంది. మరోవైపు పోలీసులు కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు అలాగే సివిల్ పోలీసులు, she teams కూడా ఇక్కడ అడుగడుగునా కూడా వారు ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కూడా భక్తులకు తలెత్తకుండా ఉండే విధంగా ఇక్కడ అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలతోటి ఈ ఆషాఢ మాస బోనాల జాతర అన్నది ముగుస్తుంది. ఇది లాల్ దర్వాజా అమ్మవారి ఆలయం వద్ద నెలకొన్న పరిస్థితి. కెమెరామెన్ పృథ్వీతో హరీష, 10TV, Lal Darwaza.